ప్లీజ్ ఎవరైనా అంబులెన్స్ పిలిపించండి. జీనత్ మళ్ళీ తెలియక పడిపోయింది. ఏమండి? ఏమండి?
ఎక్కడికి వెళ్ళావు? నేను భద్రాన్ని కలవాలన్నానని చెప్పు.
ఓయ్, నువ్వు కలుస్తా అన్నప్పుడు కమాండర్ దొరకడు. ఆయన కలవాలన్నప్పుడు నువ్వే వెళ్ళాలి.
ఏయ్, నువ్వేంటి మధ్యలో? నేను భద్రాన్ని కలవాలన్నానని చెప్పు.
గుల్షన్, ఇత్తాగు. ఇవాళంతా నువ్వేం తినలేదు. రేపు అమ్మని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళాలి. అమ్మ నేను ఎలా చూస్తే బాధపడదు. అమ్మని బాధపెడతావా?
Cousin two calling brother. Cousin two calling brother. Come in, over.
Command and పిలు. Cousin two hearing loud and clear. Go ahead, over.
కొత్త చిన్న స్వామీజీ రాత్రి మిమ్మల్ని కలవాలనుకుంటున్నాడు. రిపీట్, ఈ రాత్రి. ఓవర్.
స్పెడ్ స్పెక్ట్రంలోనే ఉన్నాడుగా.
Yes sir.
ఏం కావాలట? ఓవర్.
తెలీదు. ఇతను వాలకం చూస్తుంటే అనుమానంగా ఉంది. ముసల్మాన్ పోయిన దగ్గర నుంచి ఇతని వ్యవహారం అదోలా ఉంది. పోయినవాడు భార్య హాస్పిటల్లో ఉంది. ఇతను భయపడుతున్నట్టు లేదు, ఎదురు సమాధానాలు చెప్తున్నాడు. ఏం చేయమంటారు? ఓవర్.
మరేం పర్వాలేదు. రమన్, ఈ రాత్రి తొమ్మిదింటికి, రిపీట్ ట్వంటీ వన్ అవర్స్. అతను బయలుదేరిన గంటకి మీరు కూడా బయలుదేరి వచ్చేయండి. అక్కడ మీ పని అయిపోయింది. Over and out.
నేను భద్రాన్ని కలవటానికి వెళ్తున్నాను. ఒక్కవేళ నేను
ఈ రాత్రి తొమ్మిది గంటలకి కమాండర్ నేను రమ్మన్నారు. పద్ధతంతా కిందటిసార్లాగే. అతి తెలివితేటలు చూపించావో నీకే ప్రమాదం. పక్కలో బల్లెంలాగా మేము ఇక్కడే ఉంటాం, జాగ్రత్త.
అలాగే. రాత్రి తొమ్మిది గంటలకి భద్రాన్ని కలవటానికి వెళ్తున్నాను. తెల్లారే లోపు నేను రాకపోతే ఈ ఉత్తరాన్ని డిపార్ట్మెంట్లో హైయెస్ట్ అథారిటీకి ఇచ్చే.
C K Dhanush, C K Dhanush, Dhanush calling, over.
Come in Dhanush, come in, over.
రేపు భద్ర రాజస్థాన్ వెళ్తున్నాడు. అక్కడ అన్ని గ్రూపులు కలుస్తున్నాయి. అందరు నాయకులు మీట్ అవుతున్నారు. ఓవర్.
Got it. అన్ని గ్రూపులు కలుస్తున్నాయి. ఓవర్.
నరసింహం ఈ రాత్రి దుర్గా టాకీస్లో తన భార్యను కలుస్తున్నాడు.
రిపీట్, ఈ రాత్రి దుర్గా టాకీస్. రేపు రాత్రిలో అతను తిరిగి రాకపోతే భద్రతో నే వెళ్తాను. చాలా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఓవర్.
అర్థమైంది. నరసింహం నరసింహం తిరిగి రాకుండా మేము చూసుకుంటాం. నువ్వు జాగ్రత్తగా ఉండు. All the best Dhanush. నేను ఇవాళ మీ కమాండర్ని కూడా కలుస్తున్నాను. ఓవర్.
తెలుసు, కానీ మీరు జాగ్రత్త.
తొందరగా వచ్చేస్తారా అంకుల్?
ఖర్చులు కొంచెం.
అయ్యో, సోడా తెచ్చిపెట్టినా?
అక్కర్లేదు, బాగుంది వేడివేడిగా. పక్కెళ్ళు. నువ్వా? నేను ఇక్కడున్నట్టు నీకెలా తెలిసింది?
మీలోనూ ఒక మోసగాడున్నాడు. వాడి ద్వారా తెలిసింది, అది చెప్పడానికే వచ్చాను.
నువ్వు వెళ్ళు.
దండాలన్నా.
ఎవరది? నాతోరా? ఎవరది? ధనుష్ ఎవరో తెలిసిందా? ఎవరు?
నేను ఇప్పటి నుంచి నేనే ధనుష్.
ఎందుకే నన్ను కొట్టా? ఎవరు కొట్టారు? కొట్టలా? అబ్బా మొహం చూడు, మొహానికే బాగానే ఉంది.